కుళ్ళిన కోడిగుడ్డు, మామూలు గుడ్డు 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 ఎగ్. యేసుప్రభు ఏం చెప్తాడండి గుడ్డు గురించి? మీలో ఎవరైనా మీ కుమారుడిని గుడ్డును అడిగితే, గుడ్డు అన్నటువంటిది ప్రొవిజన్కు సూచన, దేవుని నుంచి వచ్చే పోషణకు సూచన. గుడ్డు అన్నటువంటిది ఆరోగ్యానికి సూచన. కుళ్ళిన కోడి గుడ్డు మీకు కలలో కనపడితే, ఎంతబ్బా ఈ కల గుడ్డు కనపడింది అని చెప్పేసి నువ్వు ఏమి కేర్లెస్గా నువ్వు ఉండొద్దు. గుడ్డు కనపడిందంటే 2-3 రోజుల్లో నువ్వు సిక్కు కాబోతున్నావని అర్థం. 2-3 రోజుల్లో నీకు అనారోగ్యం రాబోతుందని అర్థం. 2-3 రోజుల్లో నీకు రావాల్సినటువంటిది ఏది కూడా రాదు అని అర్థం. ప్రొవిజన్ రాదు, పోషణ రాదు అని అర్థం. కొన్నిటికి మనకు వాక్యాధారం ఉంటుంది, కొన్నిటికి అనుభవాలు ఉంటాయి. అనుభవాలను ఎప్పుడు కూడా డాక్టరైనగా చేయకూడదు, కానీ మనము నాలెడ్జ్ కలిగి ఉన్నప్పుడు, అటువంటి వచ్చినప్పుడు మనము ఏమండి అజ్ఞానంతో మనము మోసపోకుండా ఉండేదానికి ఈ యొక్క నాలెడ్జ్ అన్నటువంటిది మనకు పనికొస్తుంది. హల్లెలూయా. ప్రతిదానికి ఎక్కడో ఒకటి లింక్ ఉంటుంది, మనకు అన్నీ కూడా తెలియకపోవచ్చు, కానీ ప్రతిదానికి కూడా ఆధారము ఉంటుంది.